వైసీపీ పర్యటనలో కార్యకర్తల మృతితో కలకలం. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటనల సందర్భంగా రెండు వేర్వేరు ఘటనల్లో పార్టీకి చెందిన ఇద్దరు కార్యకర్తలు ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. సత్తెనపల్లిలో జగన్ కాన్వాయ్ ముందుగా ఉండాలన్న ఉద్దేశంతో ఒక యువకుడు వాహనానికి వేలాడుతూ ప్రయాణించి కొద్దిసేపటికే ఊపిరాడక చనిపోయాడు. ఆ ఘటన తర్వాత ఆసుపత్రికి కూడా తీసుకువెళ్లకపోవడం, అంబులెన్స్ కూడా పిలవకపోవడం తీవ్ర విమర్శలకు దారితీసింది. చివరకు మున్సిపాలిటీ సిబ్బంది మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించారని, పార్టీకి చెందిన ఎవరు స్పందించకపోవడంపై కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు గుంటూరు జిల్లా వెంగళాయపాలెం గ్రామానికి చెందిన ఓ దళిత కార్యకర్త జగన్ వస్తున్నారనే వార్తతో ఆయన చూడడానికి వెళ్లి, అయితే అక్కడే పరిస్థితులు అనుకోని విధంగా మారి ఆయన ప్రాణాలు కోల్పోయాడు. జగన్ను చూడడానికి వెళ్లిన మా కుటుంబ సభ్యుడిని మేమే కోల్పోతామని అనుకోలేదంటూ బాధిత కుటుంబాలు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఈ రెండు మృతులకు సంబంధించి అధికార పార్టీ నుండి ఎలాంటి స్పందన లేకపోవడంపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. కార్యకర్తల ప్రాణాలకు ఈ స్థాయిలో విస్మరణ తగుదా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. బాధిత కుటుంబాలు కనీస పరామర్శకు నాయకులు రావడం లేదంటూ వాపోతున్నాయి.